ఇంకో వార్త, ఇది వాస్తవ బనకచర్లకు సంబంధించినటువంటిది. ఇది కేసీఆర్ యొక్క ఆలోచనతోటే స్టార్ట్ అయిందని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. నిన్న అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అన్ని పార్టీల యొక్క నాయకులను, అన్ని పార్టీల యొక్క రాజ్యసభ సభ్యులను, పార్లమెంట్ సభ్యులను పిలిచి ఇది మన రాష్ట్రానికి కావాల్సిన దాంట్లో ఈ విధంగా ఉన్నది. ఇది ఆ రోజు కేసీఆర్ చేసిన ఆలోచన విధానంతో జరిగింది. ఆ రోజు జగన్ మోహన్ రెడ్డి, కేసీఆర్ గారు వీళ్ళ చర్చల ఫలితంగా దీన్ని చాలాసార్లు వీళ్ళు దీని మీద ఆలోచన చేసిండ్రు. అదే దానికి కొలమానంగా ఇది జరుగుతూ ఉన్నది. కాబట్టి మన రాష్ట్రానికి ఇబ్బంది లేకుండా మనం అందరం ఏకతాటిపై మీదకి వచ్చేసి వీలైతే కేంద్రం పైన కూడా ఒత్తిడి తేవాలని చెప్పేసి భావిస్తాము. మీ అంత సహకారం, మీ యొక్క ఆలోచనలు మాకు కావాలని చెప్పేసి నిన్న అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిండ్రు. అందులో భాగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంబంధించిన బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని, అట్లాగే బండి సంజయ్ గారిని కూడా ఆహ్వానించారు. వాళ్ళు కూడా వస్తే బాగుండేది ఈ సమావేశానికి అని చెప్పేసి అనుకున్నారు. దాని ప్రధాన వార్తగా అన్ని పేపర్లు వచ్చినా చూసుకుందాం. బనకచర్ల కేసీఆర్ సూచనతోనే బనకచర్ల ఏర్పడ్డది. ఎంపీల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి సాక్షి పేపర్లో ఇచ్చిండ్రు. అదే ఈనాడు పేపర్లో బనకచర్ల కేసీఆర్ పాపమే, కేసీఆర్ పాపమే ఇది అని చెప్పేసి ఇచ్చిండ్రు. 2016 నాటి ఎపెక్స్ కౌన్సిల్ ఆఫ్ వ్యాఖ్యలో బీజం పడ్డది. జగన్ భేటీతోనూ నీటి తరలింపు ప్రోత్సహించిండ్రు. ఏపీ ప్రయత్నాలపై మేము తక్షణం అప్రమత్తమైనాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం న్యాయ రాజకీయ పోరాటం చేస్తాం. అందరం వెళ్ళి ప్రధాని కలుస్తాం. గోదావరిలో 1000 టీఎంసీలు, కృష్ణాలో 500 టీఎంసీలు వినియోగానికి చంద్రబాబు తెలంగాణకు ఎన్ఓసి ఇవ్వాలి. ఇలా చేస్తే ఏపీలో ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకోవచ్చు అని చెప్పేసి అంటాను. ఎందుకంటే గోదావరిలో 1000 టీఎంసీల నీళ్లు, కృష్ణాలో 500 టీఎంసీల నీళ్లు మాకు ఇచ్చితే మీరు ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ దాంట్లో వీళ్ళు సూచించిన దాంట్లో అయితే వాళ్ళు మాత్రము 2019లో సీఎం కేసీఆర్ జగన్మోహన్ 4 సార్లు సమావేశమైనరు. అందులో 400 టీఎంసీల గోదావరి జలాలను రాయలసీమకు తరలింపుపై చర్చించారు. కానీ దాని ఆధారంగానే 300 టీఎంసీలు తరలించేలా ప్రాజెక్టుకు ఏపీ ప్రతిపాదించింది అని చెప్పేసి అంటారు. ఆ ప్రాజెక్టు ఏపీ ప్రతిపాదించింది. నాటి ఎఫెక్సల్ కౌన్సిల్ సమావేశంలో మెడిసిన్ తెలంగాణకు దిగ్బంధంగా మార్చాలని ఏపీ చూస్తుందని ఆ సీఎం ముఖ్యమంత్రి మాట్లాడిండు. సీఎం వ్యాఖ్యలను అభ్యంతరం తెలిపిన బీఆర్ఎస్ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర తెలంగాణ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని కేసీఆర్ ఆ ప్రతిపాదన చేశారని స్పష్టీకరణ సమావేశం నుంచి వాకౌట్ అయింది. ఎందుకంటే ఇదంతా కేసీఆర్ వల్లే జరిగిందంటే లేదు లేదు అది కరెక్ట్ కాదు, మీరు చేసేదంతా ఆయన మీద తప్పులేస్తారని చెప్పేసి వద్దిరాజు రవిచంద్ర గారు ఆ సమావేశం నుంచి వాకౌట్ అయ్యి బయటకు వచ్చిండు.
అది ఏదైనా కూడా ఇది 2016లో బీజం పడ్డది, ఆ విధంగా జరిగింది కాబట్టి ఇప్పటికైనా దానికి మా తెలంగాణకు న్యాయం జరగాలంటే ఆ గోదావరిలో 500 1000 టీఎంసీల నీళ్ళు ఇవ్వాలి, ఆ కృష్ణాలో 400 టీఎంసీల నీళ్లు ఇవి ఇస్తే మాత్రం మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎన్ని ప్రాజెక్టులను కట్టుకోవచ్చు అని చెప్పి చంద్రబాబు సూచన చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడిండ్రు. నేను చంద్రబాబు గారికి ఒక సూచన చేస్తున్నా, ఏమని, మీరు పక్క రాష్ట్ర సీఎం, కేంద్రంతో మీకు చాలా సత్సంబంధాలు ఉండొచ్చు, మీరేం చెప్తే మోదీ గారు అది చేసి ఉండొచ్చు, అంత మాత్రాన బనకచర్లకు అన్యాయం అనుమతులు వస్తాయని అనుకోవడం భ్రమ, ఇలాంటి అవకాశం లేదు. తెలంగాణ ప్రయోజనాలను కాపాడేందుకు అవసరమైన ప్రణాళికను వ్యూహరచన మా వద్ద స్పష్టంగా ఉన్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది బలమైన వాదన కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా పోతా. మరి ఇక చాలా మంది అంటా ఉంటారు రేవంత్ రెడ్డి గారును చంద్రబాబు గురు శిష్యుల సంబంధం అని చెప్పేసి. సంబంధాలు శిష్యుల సంబంధం ఉంటే ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రం నేను నా ప్రణాళిక నాకున్నది. మీరు ఏది జరిగినా కూడా, మీరు మోడీ దగ్గర ఏ దగ్గరైనా కూడా మాకు అన్యాయం జరిగితే మాత్రం మేము చూస్తూ ఊకోమని చెప్పేసి ఆ సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇది అప్రిషియేట్ చేయాల్సిన సందర్భమే. ఇంకోటి, దానికి సంబంధించిన దాన్ని ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా బనకచర్లపై నిర్ణయం ఈ మేరకు జలశక్తి మంత్రి సిఆర్ పటేల్ భరోసా ఇచ్చిండు కిషన్ రెడ్డి వెల్లడి. దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఆల్రెడీ కిషన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రిని కలిసిండు అని చెప్పేసి అంటాడు. ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా న్యాయం చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి, మావోయిస్టుల మరో కీలక నేత గాజర్ రవి ఎన్కౌంటర్ అన్ని పేపర్లలో ఇచ్చింది ఇది. ఏఓబిసి స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలు చలపతి భార్య అరుణ కూడా రవి రక్షణ దళం సభ్యురాలు సైతం మృత్యువాత. ఏపీలోని రంపచోడవరం అడవి ప్రాంతంలో ఘటన. పాపం ఇది వీళ్ళైతే ప్రతిరోజు ఏదో దిక్కు మొత్తుకుంటా ఉన్నారు. ఏంటంటే ఒక వేరే దేశ పౌరులతో చర్చలు జరిపినరు, మన దేశ పౌరులు వీళ్ళు, మన దేశానికి కావాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళతో కూడా చర్చలు జరపండి. ఆపరేషన్ కగార్ను వీళ్ళు వీళ్ళ మీద కాల్పులు విరమణ చేసి వాళ్ళతో శాంతి చర్చలు జరపండి అని చెప్పేసి సంబంధిత పౌర సంఘాలు, కొన్ని పార్టీల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రతిరోజు ఏదో దిక్కున వీళ్ళను ఎన్కౌంటర్లో చనిపోతున్నారని చెప్పేసి అది వచ్చిండు. అది చూద్దాం. అది ఇది ప్రధాన వార్తగా ఇది ఇచ్చిండ్రు. అది ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలోని కిట్టుకూరు అడవి ప్రాంతంలోని బుధవారం తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు కీలక నేతలు మృతి చెందిర్రు. అడవి ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారని చెప్పే సమాచారంతో ఏ గ్రౌండ్ బలగాలు క్యూబింగ్ ప్రారంభించాయి. నేపథ్యంలో మావోయిస్టులు ఏ గ్రౌండ్ బలగాలకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ఏఎఫ్సి స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి, 2004 శాంతి చర్చల ప్రతినిధిగా గాజర్ల రవి alias Ganesh alias Uday alias Birs, AOBC special zonal committee సభ్యురాలు అరుణ, OSC zonal committee area committee సభ్యురాలు అంజు మరణించారు. వీరిలో రవి తెలంగాణ రాష్ట్రానికి చెందినవాడు. ఆయన స్వస్థలం భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం వెలిశాల గ్రామం. అరుణ ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి భార్య. ఆమెది విశాఖ జిల్లా పెంబర్తి మండలం కరకవానిపాలెం. గాజర్ల రవి, అరుణపై పోలీసులు రివార్డులు కూడా ఉన్నాయి. వీళ్ళు మాత్రం ఎదురుకాల్పులలో చనిపోయారని చెప్పేసి అంటా ఉన్నారు. అగ్రనేతగా ఎదిగి శాంతి చర్చల్లో పాల్గొన్నటువంటి ఈ గాజర్ల రవి, ఈయన చిట్యాల, మన వరంగల్ ఉమ్మడి జిల్లా సంబంధించినటువంటి ఆయన, భూపాలపల్లికి సంబంధించి చిట్యాల మండలానికి సంబంధించిన వ్యక్తి. ఈయన అంచెలంచెలుగా ఎదిగి అగ్రనేతగా ఆ పార్టీలో ఎదిగిండు. శాంతి చర్చల్లో కూడా ఆ రోజు ఈయన పాల్గొన్నాడు. మావోయిస్ట్ అగ్రనేత, శాంతి చర్చల ప్రతినిధి గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ మృతితో ఆయన స్వగ్రామం జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెలిశాలలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రాడికల్ స్టూడెంట్ యూనియన్ నుంచి అజ్ఞాతవాసంలోకి వెళ్లిన రవి దళ సభ్యునిగా మొదలుపెట్టి కేంద్ర కమిటీ వరకు ఎదిగారు. విద్యార్థి దశ నుంచే ఉద్యమాలపై ఆసక్తితో విప్లవ బాట పట్టిండు. 1985-86 సంవత్సరంలో వరంగల్లోని ఐఐటిలోని చదువుకున్నటువంటి క్రమంలో ఉద్యమాలకు ఆకర్షితులైన, చదువుకున్న వ్యక్తి ఆ రోజులలో రాడికల్ ఉద్యమానికి ఆకర్షితులై అక్కడి నుంచి అజ్ఞాత ప్రాంతంలోకి వెళ్ళినటువంటి ఈ గాజర్ల రవి నిన్న ఎన్కౌంటర్లో చనిపోయిండు. ఆర్ఏసీలో పనిచేశారు. తన అన్న గాజర్ల సారే అలియాస్ ఆజాద్ అప్పటికే ఉద్యమంలో క్రియాశీలకంగా ఉండడంతో ఆ ప్రభావం వల్ల ఆయన పైన పడ్డది. 1992లో పూర్తి స్థాయి ఉద్యమంలోకి వెళ్ళిండు. 94, 98 మధ్య ఏటూరు నాగారం దళ సభ్యునిగా, మహాదేవపూర్ కమాండర్ గా పనిచేసిండు. 1994లో లెంకలగడ్డలో మందుపాతర పేల్చి ఏడుగురు పోలీసులను చంపిన కేసులో నిందితుడిగా ఉన్నాడు. 1998లో ఎస్ఓఎస్డి సభ్యునిగా నియమితులైండు. 2000 సంవత్సరంలో ఖమ్మం, కరీంనగర్, వరంగల్ కేకేడబ్ల్యూ కమిటీ సభ్యునిగా బాధ్యతలు చేపట్టిండు. 2001లో ఏటూరునాగారం పోలీస్ స్టేషన్ పై జరిగిన దాడిలో పాల్గొన్నాడనే సమాచారం ఉంది. 2002 సంవత్సరంలో మహాదేవ్పూర్ కమాండర్ గా పనిచేస్తున్న స్వరూప అలియాస్ జిలాని బేగం వివాహం చేసుకోగా ఆమె చనిపోయింది. 2007లో ఆంధ్ర ఒడిశా బార్డర్లకు బదిలీ అయిన రవి అక్కడ స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా బాధ్యతలు చేపట్టి ప్రస్తుతం కేంద్ర కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్నాడు. Andhra Orissa border special zonal committee కార్యదర్శిగా కూడా బాధ్యతలు చేపట్టిండు. శాంతి చర్చల ఎజెండా రూపకల్పనలో కీలక పాత్ర పోషించిండు అని చెప్పేసి 2004లో అప్పుడు ప్రభుత్వము శాంతి చర్చల పేరుతో జరిపినటువంటి దాంట్లో ఈయన కూడా క్రియాశీలంగా పనిచేసి ఆ చర్చల్లో పాల్గొన్నాడు అని చెప్పేసి అంటా ఉన్నారు. 2004 శాంతి చర్చల ప్రతినిధిగా వ్యవహరించాడు. కాల్పుల వివరణ శాంతి చర్చలకు మేధావుల జరిపిన సంప్రదింపులకు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ మేరకు చర్చల ప్రతినిధులుగా జనశక్తి పార్టీ నుంచి వెంకటేష్ అలియస్ రియాజ్, మావోయిస్ట్ పార్టీ నుంచి అక్కిరాజు రాజగోపాల్ అలియస్ ఆర్కే, గౌతమ్ అలియస్ సుధాకర్తో పాటు ఉత్తర తెలంగాణ జోనల్ స్పెషల్ కమిటీ కార్యదర్శి హోదాలో గాజర్ రవి కూడా పాల్గొన్నాడు. అదేమైనా కూడా నిన్న ఎదురుకాల్పులలో ఆయన చనిపోయిండు. వాళ్ళ యొక్క గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. గాజర్ల రవి ఆయన యొక్క శకము ముగిసింది అని చెప్పేసి ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏదేమైనప్పటికీ కూడా ఆ సంబంధించిన దాంట్లో వాళ్ళతో కూడా చర్చలు జరపాలని చెప్పేసి చాలా పార్టీల వాళ్ళు, చాలా సంఘాల వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇదేమైనా ప్రభుత్వం దీనిపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి ఆ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇంకోటి, రాజోలి రైతులకు బేడీలు, పాలమూరు జైలు నుంచి హ్యాండ్స్కాఫ్తో అలంపూర్ కోర్టుకు తీసుకెళ్తున్నటువంటి పోలీసులు. ఏందా వీళ్ళు ఏమన్నా దేశ విద్రోహ శక్తులా, లేకపోతే వీళ్ళు ఏమన్నా ఈ ఏం చేసిరు వీళ్ళు సంఘ విద్రోహ శక్తులకు పాల్పడినారా, వాళ్ళని బేడీలు వేసుకొని తీసుకొని పోతారని చెప్పేసి ఇచ్చిండ్రు. పాపం రైతులు పోలీసులు బేడీలు వేసుకొని తీసుకొని పోతారని చెప్పేసి అంటారు. ఇద్దరు రైతులు కలిపి సంఖ్యలు, బేడీలను చూసి బంధువుల కన్నీళ్లు. జోగులాంబ జిల్లా ఎస్పీ చెప్తేనే బేడీలు వేశామన్న పోలీసులు, వీడియో వైరల్. సర్కార్ తీరుపై బీఆర్ఎస్ ఆగ్రహం. బేడీల ఘటనపై ప్రభుత్వం సీరియస్. ఆర్ఎస్ఐ ఇద్దరు ఏఆర్ ఎస్ఐలపై వేటు. మహబూబ్ నగర్ జైలు నుంచి విడుదలైన రైతుతో మాట్లాడిన శ్రీనివాస్ గౌడ్. ఏదేమైనప్పటికీ రైతులు అనేది అన్నం పెట్టే ఆతృతతో ఉంటారు, నలుగురు సాయం చేసే ఆతృతలో ఉంటారు. కానీ ఏదో అక్రమాలకు పాల్పడే వాళ్ళు కాదు. వాళ్ళు అక్రమాలు చేసినట్టుగా అక్రమాలు చేసినాడో మంచిగా వాళ్ళకు కాపలా కాస్తాండ్రు, వాళ్ళకు సెక్యూరిటీ బందోబస్తు చేస్తారు. కానీ అమాయకమైన రైతుల పైన మాత్రం బేడీలు వేస్తారు అని చెప్పేసి ఇది వార్త ఇచ్చిర్రు. ఇది కూడా ఆలోచన చేయాలి ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క భూముల కోసం పోరాటం చేసిరు తప్పితే ఎవరిని ఏం అనలే కదా. వాళ్ళు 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 చేయడం నేరమా? చూడాలి పాపం. బీఆర్ఎస్ పోరుబాట, ఏపీలో సాగునీటి యుద్ధం, తెలంగాణ రంగంలో కేసీఆర్.
కృష్ణా గోదావరి ప్రాజెక్టులపై కాంగ్రెస్ నిర్లక్ష్యాన్ని ఎండగట్టే కార్యాచరణ. కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి పనులలో అలసత్వంపై నిలదీతకు సిద్ధం అని చెప్పేసి ఇది ఇచ్చిండ్రు. కేసీఆర్ వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి వక్రీకరిస్తానని చెప్పేసి అంటారు. ఏది బనకచర్లపై ఇది కేసీఆర్ చేసినటువంటి ఆలోచన విధానంతో మేము పోతామంటే లేదు లేదు అని ఆయన వ్యాఖ్యలను నేనే వక్రీకరిస్తాను అని చెప్పేసి మన హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు. వ్యక్తిగత గోప్యత నా హక్కు, సుప్రీంకోర్టుకు తీర్పు కట్టుబడి ఉన్న 2023లో వాడిన ఫోన్ ఇప్పుడు లేదు. 2004లోపే పాత ఫోన్లు మార్చిన ఫోన్ తప్ప ఇతర గ్యాడ్జెట్స్ ను వాడలేదు. ఫార్ములా ఈ కార్ రేస్ రికార్డులన్నీ రాష్ట్ర పురపాలక శాఖ దగ్గర ఉన్నాయి. మీ వ్యక్తిగత గోప్యతను మీ దగ్గర ఉంచుకున్నారు, వేరే వాళ్ళతోటేమో ఫోన్ ట్యాపింగ్ చేసేసిన అభియోగాలు ఉన్నాయి టీఆర్ఎస్ ప్రభుత్వం మీద. మరి అందరికి వ్యక్తిగత గోప్యతలు ఉంటాయి కదా సార్, దాన్ని కూడా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అంటా ఉన్నాం. ఇంకోటి, రూమ్స్ రోడ్లతో నష్టమే, రహదారుల పునరుద్ధరణపై దృష్టి పెట్టండి. రాష్ట్రంలోని టోల్ వసూళ్లకు సాధ్యం కాదు. 60% నిధులతో టోల్ ట్యాక్స్ ద్వారా రాబట్టలేం, 40% ప్రభుత్వ నిధులతో అమలు చేయాలి. రాష్ట్ర ఆర్థిక దృష్ట్యా పునరుద్ధరించాలి. సీఎంకు బిల్డర్ అసోసియేషన్ బహిరంగ లేఖ ఇది వార్త ఇచ్చిండ్రు. ఇంకోటి కూడా ఏమైతుంది, ఈ మధ్యలో అన్ని పేపర్లలో ప్రధాన వార్తలు ఇస్తాను. ఈ పోలీసు వాళ్ళు ఈ సివిల్ తగాదాల్లో ఈ భూముల విషయాలలో బాగా సెటిల్మెంట్లు చేస్తారు, అక్కడ వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తారు, వాళ్ళ వల్ల ఇబ్బందులకు గురి చేస్తారు అని చెప్పేసి అంటారు. ఇది సుప్రీంకోర్టు కూడా వాళ్ళ మీరు వెళ్ళొద్దు, దాని దృష్టికి వెళ్ళొద్దు, దానికి సెక్షన్ వేరే ఉన్నది, కథ వేరే ఉన్నది, మీరు అందులో తలదూర్చొద్దు అని చెప్తే కొద్దిమంది అత్యుత్సాహంతో ఆ కొద్దిమంది రైతులను మాత్రం ఇబ్బందులు పెడతారని చెప్పేసి అంటారు. ఏదేమైనప్పటికీ కూడా మీరు ల్యాండ్ ఆర్డర్ను సక్రమంగా అమలు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ప్రజల తరపున అంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మీరు ఆ సివిల్ తగాదాలో పోవడం వల్ల ఎవరైతే ఆర్థికంగా బలపడరో వాళ్ళకు మీరు మేలు చేస్తారు, వాళ్ళ దగ్గర సెటిల్మెంట్లు చేస్తారని అభియోగాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా తలదూర్చకుండా దాన్ని వాళ్ళకు, ఎందుకంటే నిజమైన వాళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు సివిల్ తగాదాలలో ఉండొద్దని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని కోరుకుంటాను సార్. ఎందుకంటే పోలీసులు అంటే రక్షక భటులుగా అందరికీ న్యాయం చేసే వాళ్ళు, మీకు మంచి పేరు ఉన్నది. కానీ ఈ రోజు ఆ సివిల్ తగాదాలో కొద్ది మంది పోయి వాళ్ళు మరి చాలా మందిని ఇబ్బందులకు గురి చేస్తారని చెప్పేసి అంటారు. అలాంటి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఈ రోజు వార్తలు. మరిన్ని వార్తలు రేపు మేము ముందుకు వస్తాం.